అమ్మ నర్చించుమా మనసు నర్పించుమా కరుణాంతరంగిని కారుణ్యమూర్తిని. అమ్మ నర్చించుమా మనసు నర్పించుమా. కలదో లేదో మరు జన్మ మనకు, కలదో లేదో మరు జన్మ మనకు, ఈ జన్మ తరించ మన అమ్మ దీవించ. అమ్మ నర్చించుమా మనసు నర్పించుమా. మాయా జగతిలో మోహము నశించ, మాయా జగతిలో మోహము నశించ, సత్యాన్ని శోధించ ధర్మాన్ని పాటించ. అమ్మ నర్చించుమా మనసు అర్పించుమా. కోర్కెలు కోరక మాయలో చీకక, కోర్కెలు కోరక మాయలో చీకక, స్వార్థము చేరక త్యాగము విడువక. అమ్మ నర్చించుమా మనసు అర్పించుమా. ఆశ నిరాశల గతుకు దారిలో, ఆశ నిరాశల గతుకు దారిలో, ఆటుపోటుల బ్రతుకు నావలో. అమ్మ నర్చించుమా మనసు అర్పించుమా. అమ్మ పదమున ప్రేమ పదమున, అమ్మ పదమున ప్రేమ పదమున, జ్ఞాన సౌధమున నామజపమున. అమ్మ నర్చించుమా మనసు నర్పించుమా కరుణాంతరంగిని కారుణ్యమూర్తిని. అమ్మ నర్చించుమా మనసు అర్పించుమా.